ఒక నెల రోజు కిందట మంత్రి శ్రీధర్ బాబు గారు బండ్లగూడ కార్పొరేషన్కి వచ్చి ఒక కార్యక్రమంలో బండ్లగూడ కార్పొరేషన్ మరియు గండిపేట మండలం సంబంధించిన కాలనీలకి హిమాయత్సార్ చెరువు నుంచి లీలు కాపుతున్నామని చెప్పడం జరిగింది గత నెల రోజుల నుంచి ఎప్పుడైతే శ్రీధర్బాబు గారు కార్యక్రమం చూసుకున్నారో అదేందో విచిత్రంగా నీటి నీటి ఎదరే కాకుండా హిమాయత్సాలో ఏదైతే లీలు కాపుతున్నామని చెప్తున్నారో ఇప్పుడో దగ్గరికి శంషాబాదు గగన్పాడు సాతం రాయి నుంచి వచ్చిన డ్రైనేజ్ నీళ్లు ఇవన్నీ కూడా హిమాయత్ సాగర్ చర్యలు తగ్గుతుంది హిమాయత్సాగర్ లో హిమాయత్సాగర్ లో ఏదైతే నీళ్లు తాగుతున్నారో కాలనీవాసులు మీరందరూ ఈ డ్రైనేజ్ నీళ్లే తాగుతున్నారు గత నెల రోజుల నుంచి కూడా అక్కడ ఉన్న కాలనీవాసులు అందరూ కూడా కంప్లైంట్ జరుగుతాం అసలు నీళ్ళే వస్తుంది మేము ట్యాంకర్లు కొడుతున్నాం ఇళ్లలో కూడా వాసన వస్తుందండి ఎందుకంటే ఇదో ఈ డ్రైనేజ్ బిల్లు కలుస్తుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూర్తి ప్రక్షాళన చేస్తామని చెప్తారు చెరువులను కాపాడతామని చెప్తారు రంగనాథ్ గారు మీకు చెరువుల మీద ఉన్న బిల్డింగ్లు లేకపోతే చెరువులో ఉన్న మిగతా కట్టడాలే కనిపిస్తున్నాయి కానీ ఇట్లాంటి బాగులు ఇట్లాంటి డ్రైనేజ్ బిల్లు కలుస్తున్నాయి ఎందుకు కనిపిస్తలే రంగనాథ్ గారు అన్ని మీకు ముఖ్యంగా రంగనాథ్ గారికి ముఖ్యమంత్రి గారికి చెరువులు ఏవైతే మీరు సంరక్షించాలో లేకపోతే పునర్జీవం పోయాలనేది తర్వాత ప్రణాళిక పెట్టుకోవచ్చు కానీ బాగున్న చెరువులు హిమాచల్ గండిపేటలను కాపాడాలంటే ఇట్లా నూర్కాలంలో ఆ గండిపేట హిమాయత్సార్లో కలుగుకుండా చూడాల్సిన అవసరం నేను ఎప్పటి నుంచో చెప్తున్నా ట్రిపుల్ వన్ జీవన్ ఎత్తివేయండి ఇట్లాంటి డ్రైనేజ్ నీళ్లు హిమాచల్ గండిపేటలో కలగకుండా చూడండి అని ఎప్పటి నుంచో చెప్తున్నా ఇప్పటికీ ఏం ఆలస్యం కాలేదు ముఖ్యంగా గండిపేట మండలి విషయానికి వస్తే ఇక్కడ ఎప్పుడు ప్రభుత్వానికి డబ్బులు కావాలన్నా గండిపేట మండలంలో భూములు అమ్ముకుంటాం ప్రభుత్వ ఖజానా నింపుతాం అదేందో దరిద్రానికి గండిపేట మండలానికి నీళ్లు కావాల్సినప్పుడు ట్యాంకర్లు కొనాల్సిన అవసరం ఉన్నది ప్రభుత్వం కూడా పట్టించుకుంటలేదు గండిపేట ముఖ్యంగా బండ్లగూడ నార్సింగ్ మణికొండ మున్సిపాలిటీలో చాలా విపరీతమైన నీటి కరువు వస్తున్నది ట్యాంకర్లు కొంటున్నారు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అధికారులు ఇమీడియేట్ గా మేల్కొనాలా నీటి సమస్య తొందరలో తీర్చాలా లేకపోతే పెద్ద ఎత్తున మేము ధర్నా కార్యక్రమం తీసుకుంటాం ఈ చెరువులో కూడా ఈ నీళ్లు ఆపి కాపాడాలి నమస్కారం